హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో చాలా ముఖ్యమైనటువంటి పని గురించి తెలుసుకోబోతున్నామండి. ఎందుకు ముఖ్యమైనటువంటి పని అన్నామో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం mangalagiri నుంచి నిడమర్రు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారిలో ఉన్నామండి. ఈ ప్రధానమైనటువంటి రహదారినే ఈ ఫిఫ్టీన్ రోడ్డుగా మలచడం జరిగింది. ఈ ఈ ఫిఫ్టీన్ రోడ్డుగా మలిచిన తరువాత ఈ mangalagiri Nidamarru రోడ్డుని పెద్దగా ఎక్స్టెన్షన్ చేసే పనులైతే మొదలయ్యాయి, జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈ రోడ్డు వెంబడి ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాలు కలిగినటువంటి ఈ చింత చెట్లన్నీ కూడా అడ్డం రావడం జరిగింది. అయితే ఈ అడ్డం వచ్చినటువంటి చెట్లన్నింటినీ కూడా పీకి అవతల పారేయకుండా వాటన్నిటినీ కూడా కూకటి వేళ్లతో సహా ఒక పద్ధతిలో వాటన్నిటినీ పైకి తీసి మరలా ఆ చెట్లన్నింటినీ కూడా నాటడం జరిగింది. ఇదిగోండి, ఇక్కడ డ్రైనేజీ కనిపిస్తుంది కదా, ఈ ఎలక్ట్రికల్ స్తంభాలు, వాటి పక్కనే ఉన్నటువంటి డ్రైనేజీ, ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఈ చెట్లన్నింటినీ కూడా ఇదిగో ఈ విధంగా అయితే వరుసగా నాటడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో మన సబ్స్క్రైబర్లో ఒకరు ఏమని అడిగారంటే, ఈ చెట్లు బ్రతికాయా లేదా? ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ చెట్లన్నీ కూడా బ్రతికాయి. మనం ఈ ఆకుపచ్చ, ఈ కొత్తగా వచ్చినటువంటి చిగురు ఇదంతా కూడా మనం చూడవచ్చు. అయితే మనం ఒక నో ఒక నెల రోజుల క్రితం అమరావతిలో అద్భుతమే జరుగుతుంది అనేటువంటి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఈ మొక్కలు నాటే పద్ధతిని, నాటుతున్నటువంటి పరిస్థితిని ఒక వీడియో రూపంగా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, ఈ మొక్కలు తిరిగి బతికిన తర్వాత, ఈ చెట్లు తిరిగి బ్రతికిన తర్వాత ఒక వీడియో చేయండి అని. అందువలన ఈ చెట్లు బ్రతికిన తర్వాత ఇప్పుడు నేను వీడియో చేస్తూ ఉన్నాను. మనం చూడవచ్చు, ఈ చెట్టు బతికిందో లేదో మనకే క్లియర్గా అర్థమవుతుంది. కొత్తగా వచ్చినటువంటి చిగురు, ఈ ఆకులు పచ్చగా వచ్చినటువంటి ఈ ఆకులు, ఈ ఆకుపచ్చ చెట్లు, ఇదంతా కూడా మనం చూసినట్లయితే ఈ చెట్టు బ్రతికిందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇదిగోండి కిందకు చూద్దామండి. ఇదిగోండి, ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఈ పెద్ద చెట్టుని నాటి ప్రతిరోజు కూడా నీరు మరియు ఎరువు అందించడం వలన ఈ చెట్టు తిరిగి బ్రతికింది మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఈ వరుసలో నాటినటువంటి ప్రతి చెట్టు కూడా అండి, ఇదిగో ప్రతి చెట్టు కూడా బ్రతికింది. ఇక్కడ మనం చూద్దామండి, ఈ చెట్టు పూర్తిగా ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో మనకు కనిపిస్తుంది. కానీ ఈ చెట్టు కూడా బ్రతికింది. మనం చెప్పుకున్నాం కదా, ప్రతి చెట్టు కూడా బ్రతికిందని మనం చెప్పుకుంటున్నాం. దూరం నుంచి చూస్తే ఇది ఎండిపోయినట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా ఇదిగో దగ్గరగా వెళ్ళి చూసినట్లయితే కొత్తగా చిగురిస్తూ ఉంది. ఇదిగోండి దగ్గరికి వెళ్తున్నాం కదా, కొత్తగా చిగురిస్తూ ఉంది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇంత వయసు కలిగినటువంటి ఈ చెట్లని రోడ్డు నిర్మాణం కోసం పీకి అవతల పారేసినట్లయితే చూసేవారందరికీ కాదు, మరియు చాలామందికి కూడా బాధ కలిగిస్తుంది, మొక్కల ప్రేమికులందరికీ. కానీ ఇవి మరలా తిరిగి బ్రతికాయి అనేటువంటి ఒక వార్త ఏదైతే ఉందో అది అందరినీ కూడా చాలా సంతోషపెడుతుంది. నన్నైతే చాలా సంతోషపెడుతుంది. ఎందుకంటే ఎంత వయసు కలిగినటువంటి చెట్టు మరలా బతకాలంటే ఒక వంద సంవత్సరాలు లేదంటే ఒక యాభై సంవత్సరాలు గడవాలి. అంటే అంత వయసు కలిగినటువంటి చెట్లని పాడు చేయకుండా మరలా బ్రతికించామంటే ఇక్కడి నుంచి మరలా దీని వయసుని కంటిన్యూగా లెక్కేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే మనం చూడొచ్చు, ఇదిగోండి వీటన్నిటినీ కూడా నీరు పెట్టి బ్రతికించినటువంటి పరిస్థితి చూసారా. ఇంతకుముందు ఈ చెట్లు కాస్త అటు ఇటుగా ఉండేవి, ముందు వెనుక క్రమపద్ధతి అయినటువంటి డిస్టెన్స్ లేకుండా మరియు ఒక వరుసలో లేకుండా కాస్త ఎగుడు దిగుడుగా ఉండేవి. కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో ఈ చెట్లన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమ దూరంలో మెయిన్ రోడ్ నుంచి ఒక వరుస క్రమంలో అమర్చి వాటన్నింటినీ కూడా తిరిగి బ్రతికించినటువంటి పరిస్థితి మనం చూసాం కదా. ఈ మొక్కలు ఈ చెట్లన్నీ కూడా బ్రతికినటువంటి పరిస్థితి నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇక అక్కడి నుంచి మనం ఏదైతే ఈ లెవెన్ రోడ్డు కొండవీడు వాగుని క్రాస్ అవుతుందో మరియు విజయవాడ వెస్ట్ బైపాసు కొండవీడు వాగుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో బ్రిడ్జిలు రాబోతున్నాయి. అలాగే వాటర్ పైప్ లైన్లకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయండి. అలాగే ఈ బ్రిడ్జిలకి అడ్డంగా వచ్చినటువంటి హై టెన్షన్ పోల్స్కి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఇక్కడ ఈ నాలుగు పనుల వలన ఈ ప్రాంతంలో పనులైతే వేగంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా రద్దీ వాతావరణాన్ని తలపిస్తుందండి. చూడొచ్చు, ఈ హై టెన్షన్ పోల్స్కి సంబంధించిన పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. మనం ఏదైతే విజయవాడ వెస్ట్ బైపాస్ పొడవునా కూడా ఈ హై టెన్షన్ హై టెన్షన్ పోల్స్కి సంబంధించి పనులు అయితే జరుగుతూనే ఉన్నాయండి. నిర్మాణం జరుగుతుంది. దూరంగా రెడీమిక్స్ ప్లాంట్లు ఉన్నాయి. అలాగే బ్రిడ్జికి సంబంధించినటువంటి గడ్డర్ నిర్మాణం జరుగుతుంది. అలాగే ఇదిగోండి నేలను చదును చేస్తున్నటువంటి మిషనరీ ఇదంతా కూడా పనిచేస్తుంది. ఇదేనండి విజయవాడ వెస్ట్ బైపాస్. ఈ ప్రాంతంలో నిర్మాణం చాలా వరకు అయితే దాదాపు పూర్తయిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కాదు, నిర్మాణం పూర్తవడమే కాదండి, ఈ రోడ్డుపైకి వాహనాలను కూడా అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. మనం చెప్పుకున్నాం కదండి, వాటర్ పైప్ లైన్లకు సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని. ఇదిగో మనం చూస్తున్నాం కదా, మనం ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి ఐరన్ పైపులు అండి. ఇవన్నీ పైపు లైన్ల నిర్మాణం కోసం ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవంతా కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి పైపులే. ఈ దూరంగా చూస్తున్నాం కదా, అవన్నీ కూడా చాలా డంప్ చేసి పెట్టారండి ఈ ప్రాంతంలో. డంప్ చేయడమే కాదు, మనం దూరంగా చూసినట్టయితే ఎర్త్ వర్క్ జరిగింది కదా నల్లగా, ఆ ప్రాంతంలో ఈ పైప్ లైన్ నిర్మాణం కూడా జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ప్రాంతంలో డంప్ చేసి ఉంచడాన్ని. మొత్తానికి ఈ ప్రాంతంలో అయితే పనుల హడావుడి, కార్మికుల సందడి అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుందండి రాజధాని అమరావతిలో. ఇదిగోండి, ఇదంతా ఎర్త్ వర్క్ జరిగింది, చూస్తున్నారు కదా. ఈ ప్రాంతంలోనే ఈ లెవెన్ రోడ్డు కొండవీడు వాగుని క్రాస్ అయ్యే దగ్గర బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారు. ఆ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి గడ్డర్లు అవన్నీ కూడా నిర్మాణం చేస్తున్నారు. ఇదిగో ఇదే కొండవీడు వాగు, దూరంగా చూస్తున్నారు కదా, రెడీమిక్స్ ప్లాంటు మరియు కొండవీడు వాగుని వెడల్పుగా తవ్వేటువంటి పనులు కూడా మొదలయ్యాయి. ఇదిగోండి, మొదలవడం కాదు, చాలా వరకు జరిగాయి. ఈ బ్రిడ్జి దగ్గర మాత్రమే బ్యాలెన్స్ ఆగిందండి. మిగతా రెండు వైపులా కూడా ఈ కొండవీడు వాగుని వెడల్పు చేసే పనులు జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, హెవీ వెహికల్స్ని కూడా ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ మీదకి అనుమతించడం జరిగింది. ఇదే ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా బ్రిడ్జి, ఇదేనండి విజయవాడ వెస్ట్ బైపాస్ని కొండవీడు వాగు క్రాస్ అయ్యే దగ్గర బ్రిడ్జి నిర్మాణం చేశారు. దానికి సంబంధించినటువంటి సమాచార బోర్డు ఇదంతా చూడొచ్చు. ఇదిగోండి కొండవీటి వాగు, ఇది కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అండి. వర్షాకాలంలో ఈ కొండవీడు వాగు అనేది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి చాలా పెద్ద బ్రిడ్జినే నిర్మాణం చేశారు. ఇదిగో రెండు వైపులా కూడా ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో పనులు జరుగుతున్నాయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాజధాని అమరావతికి సంబంధించి మరింత సమాచారం కోసం Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ప్రతిరోజు కూడా అమరావతికి సంబంధించి అప్డేట్ని మీకు అందిస్తూ ఉంటాను. అందరికీ మరొక్కసారి నమస్కారం.